హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు అలాగనే 60 ఏళ్లు పైబడిన వారికి ఏపీ ప్రభుత్వం శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సేవలు పొందేందుకు 60 ఏళ్లు నిండిన వృద్ధులకు గుర్తింపుగా ఉండే సీనియర్ సిటిజన్ కార్డును ఇకపై రాష్ట్ర ప్రభుత్వం డిజిటల్గా అందించనుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ డిజిటల్ కార్డు అందించేలా కొత్తగా సర్వీసు తీసుకురానుంది. ఇక మీ సేవ ఇంటర్నెట్ కేంద్రాలతో పాటుగా అవగాహన ఉన్నవారు మొబైల్ ఫోన్లోనూ వీటిని పొందేలా అవకాశం కల్పించనుంది ఏపీ ప్రభుత్వం. ఇక సోమవారం వెలగపూడిలోనే రాష్ట్ర సచివాలయంలో జరిగే Senior Citizen Council State Advisory Board on Disability సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకోనున్నారు. ఇక దీంతో పాటు ఈ ఏడాది శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లో కొత్తగా వృద్ధాశ్రమాల ఏర్పాటుపై కూడా నిర్ణయం తీసుకుంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రభుత్వ ఆర్థిక సాయంతో నడిచే ఆసుపత్రుల్లోనూ వృద్ధులకు మెరుగైన చికిత్స అందేందుకు ప్రత్యేక బెడ్ల ఏర్పాట్లపై కూడా చర్చించనున్నారు. ఇక దివ్యాంగుల కోటాలో సామాజిక పెన్షన్లు తీసుకుంటున్న విద్యార్థులకు నేరుగా వారి బ్యాంకు ఖాతాలోకి సొమ్ము జమ చేయనున్నారు. దీనిపై కూడా సోమవారం జరిగే సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. ఇది నివాస ప్రాంతానికి దూరంగా వసతి గృహాలు, గురుకులాల్లో ఉంటూ చదువుకునే విద్యార్థులకు ఊరటనివ్వనుంది. ప్రతి నెల పెన్షన్ కోసం ఈ విద్యార్థులు తాము ఉండే ప్రాంతానికి వెళ్లేందుకు వ్యయ ప్రయాసాలు పడుతున్నారు. ఇక దీన్ని గుర్తించిన ప్రభుత్వం వారి ఖాతాల్లోనే పెన్షన్ డబ్బులు జమ చేయాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా వసతి గృహాలు, గురుకులాల్లో చదువుకుంటున్న, పెన్షన్ తీసుకుంటున్న 10,000 మంది విద్యార్థులకు ఇది ఊరటనిచ్చే ప్రకటన.